ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న తీరుపై సర్వత్రా చర్చ జరుగుతుంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో ప్రభుత్వం విఫలమవుతోందని విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ముఖ్య ప్రముఖ సామాజిక కార్యకర్త కొలికపూడి శ్రీనివాసరావు చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో పెను సంచలనాన్ని సృష్టిస్తున్నాయి. కూటమి పాలనను చూసి ప్రజలు కన్నీరు పెట్టుకుంటున్నారని ఆయన కండు కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ప్రభుత్వం సామాన్య కష్టాలను సామాన్యుల కష్టాలను పట్టించుకోవడం లేదని ఆయన తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. గతంలో చంద్రబాబును గెలిపించడానికి శ్రమించిన శక్తులు కూడా ఇప్పుడు ఆయన పనితీరుపై అసంతృప్తి వ్యక్తం చేయడం గమనార్హం. రాష్ట్రంలో ధరల పెరుగుదల నియంత్రణలో లేదని, సామాన్య ప్రజలు నిత్యం ఇబ్బందులు పడుతున్నారని కొలికపూడి ఆవేదన వ్యక్తం చేశారు. సంక్షేమ పథకాల అమలులో జాప్యం జరుగుతుందని, అభివృద్ధి పనులు నత్తనడకన సాగుతున్నాయని ఆయన విమర్శించారు. చంద్రబాబు అనుభవం రాష్ట్రానికి ఉపయోగపడుతుందని ప్రజలు ఆశించారని, కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితి దానికి భిన్నంగా ఉందని ఆయన పేర్కొన్నారు. కేవలం కొందరు ఉన్నత వర్గాలకు మాత్రమే ప్రభుత్వం కొమ్ము కాస్తుందని, పేద పేదల బతుకులు గాలికి గాలిలో దీపాలుగా మారాయని ఆయన ఘా ఘాటుగా విమర్శించారు. ఈ పాలన చూస్తుంటే ప్రజలు తమ ఓటు హక్కును తప్పుగా వినియోగించుకున్నామని బాధపడుతున్నారని ఆయన వ్యాఖ్యానించారు. చంద్రబాబు రాజకీయ చదరంగంలో ఆరితేరిన వారైనా ప్రస్తుత ప్రజల నాడిని పట్టుకోవడంలో వెనుకబడ్డారని కొలికపూడి విశ్లేషించారు. కూటమిలోని పార్టీల మధ్య సమన్వయం లోపించిందని, అది పాలనపై ప్రభావం చూపుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. హామీల అమల్లో స్పష్టత లేకపోవడం వల్ల లబ్ధిదారులు ఆందోళన చెందుతున్నారని, వారి కన్నీళ్లకు ప్రభుత్వమే బాధ్యత వహించాలని ఆయన డిమాండ్ చేశారు. రాజధాని నిర్మాణం పేరుతో కాలయాపన చేస్తున్నారని, నిరుద్యోగులకు ఇచ్చిన ఉపాధి హామీలు నెరవేరలేదని ఆయన గుర్తు చేశారు. ప్రభుత్వం వెంటనే తన తీర్పు తీరు మార్చుకోకపోతే రాబోయే రోజుల్లో ప్రజలు ఆగ్రహానికి గురికాక తప్పదని ఆయన హెచ్చరించారు. కొలికపూడి చేసిన ఈ సంచలన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో మరియు రాజకీయ వేదికలపై పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి. ప్రభుత్వం చేస్తున్న తప్పులు ఎత్తి చూపడం ఒక పౌరుడిగా తన బాధ్యత అని ఆయన స్పష్టం చేశారు. కేవలం ప్రకటనలకే పరిమితం కాకుండా చేత చేతల్లో అభివృద్ధి చూపించాలని ఆయన చంద్రబాబుకు సూచించారు. కూటమి పాలనలో జరుగుతున్న అవకతవకలను ఎండగట్టడంలో తాను వెనుకడుగు వేయనని ఆయన ప్రకటించారు. చంద్రబాబు ప్రభుత్వంపై వచ్చిన ఈ విమర్శలు రాష్ట్ర రాజకీయాల్లో ఎట్లాంటి మార్పులకు దారితీస్తాయో వేచి చూడాలి. ప్రజలు ఆశిస్తున్న సుపరిపాలన అందించడంలో కూటమి విఫలమైతే అది భవిష్యత్తులో తీవ్ర పరిణామాలకు దారితీస్తుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. వచ్చే ఎన్నికల నాటికి ఈ వ్యతిరేకత మరింత పెరిగే అవకాశం ఉందని కొలికపూడి అంచనా వేశారు. ప్రజల మనోభావాలను అర్థం చేసుకోకుండా పాలన సాగిస్తే చరిత్ర ఎప్పటికీ క్షమించదని ఆయన తీవ్రంగా హెచ్చరించారు. చంద్రబాబు తన పాలనా శైలిని సమీక్షించుకోవాల్సిన సమయం ఆసన్నమైందని అభి ఆయన అభిప్రాయపడ్డారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు అధికార పార్టీలో కలకలం రేపుతున్నాయి.